మీరు సైనసైటిస్తో బాధపడుతున్నారా? మీరు తీసుకోవాల్సిన ఇంటి చిట్కాలు నేను చెప్తాను. సైనసైటిస్ ఉన్నప్పుడు ఒకటి ఆవిరి పెట్టుకోవడం అండి, స్టీమ్ ఇన్హలేషన్. ప్లెయిన్ ట్యాప్ వాటర్తో స్టీమ్ ఇన్హలేషన్ చేసుకోవచ్చు, లేదా ఒకటో రెండో యూకలిప్టస్ ఆయిల్ చుక్కలు వేసి కూడా ఇన్హేల్ చేయొచ్చు. ఎక్కువ వేయకండి, విక్స్ వేయకండి, అది మ్యూకోసాలో చేరుకొని ఇబ్బంది పడుతుంది. ఇంట్లో ఒక హ్యూమిడిఫైయర్ పెట్టుకోవడం, ఎయిర్ ప్యూరిఫైయర్ వేరే, హ్యూమిడిఫైయర్ వేరే. ఎయిర్ ప్యూరిఫైయర్ అంటే మన ఎయిర్ ని క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తుంది, డస్ట్ పార్టికల్స్ ని, బ్యాక్టీరియాని, వైరస్ ని సక్ చేసి. అదే హ్యూమిడిఫైయర్ అంటే మన ఎయిర్ లోని తేమ శాతాన్ని పెంచుతుంది అనమాట, అంటే మాయిశ్చర్ శాతాన్ని పెంచుతుంది. అది కూడా మీకు ఈ కంజెషన్ కంతా కొంచెం రిలీఫ్ ని ఇస్తుంది అనమాట. వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ తినడం, నారింజ కానీ లెమన్ జ్యూస్ కానీ తీసుకుంటే సైనసైటిస్ తో బాధిస్తున్న వారికి ఉపశమనం లభిస్తుంది. మీరు ఎలాగో ఒక పెయిన్ కిల్లర్ ఎన్ఎస్ఐడి తీసుకుంటారు, పారాసెటమాల్ లాంటివి వేసుకోవచ్చు. నేజల్ సెలైన్ స్ప్రే అంటే నోస్ లో యూస్ చేసే సెలైన్ స్ప్రే ఉంటది కదా, అలాంటివి కూడా ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయన్నమాట. లేదా వార్మ్ కంప్రెస్ క్లాత్ అంటే ఒక ప్యూర్ కాటన్ క్లాత్ ని కొంచెం వేడి నీళ్ళలో అద్ది పిండి తలపైన పెట్టుకోవడం, లేదా ఇలా ఫేస్ పైన కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీని వల్ల కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. కొంచెం చెక్క, లవంగం, అల్లం, తులసి ఇలాంటివన్నీ వేసుకొని, పసుపు ఇలాంటివి వేసుకొని ఒక టీ కూడా చేసుకొని వేడిగా తాగండి, హెల్ప్ అవ్వచ్చు. కొంచెం తల ఎత్తుగా పెట్టుకొని ఒక పిల్లో, తల వెనకాల పిల్లో పెట్టుకొని పడుకున్నా కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. సో ఈ టిప్స్ మీకు హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. సైనసైటిస్ ఉన్న మీ ఫ్రెండ్కి కానీ ఫ్యామిలీ మెంబర్ కానీ ఈ వీడియో షేర్ చేయండి.